Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బాలకృష్ణ గారి అఖండ టూ ట్రైలర్ నిన్న రిలీజ్ అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ట్రైలర్ విపరీతంగా సోషల్ మీడియా స్ప్రెడ్ అవ్వడం చూస్తున్నాం. ఎలా అనిపించింది మీకు? డైలాగ్స్ కావచ్చు, ఆ ఫైటింగ్స్ సీన్స్ కావచ్చు, మీకు ఎలా అనిపించింది sir trailer?
Yeah Akhanda two Thaandavam trailer release అయింది. రిలీజ్ అయినాక ఇది పెద్ద ఎత్తున వైరల్ కూడా అవుతుంది. చాలామంది దీని మీద ట్రోల్స్ కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కాదేది రాజకీయాలకు అనర్హం కాబట్టి సినిమాలు కూడా రాజకీయాలకు అతీతంగా ఉండవు. ముఖ్యంగా బాలకృష్ణ సినిమా అంటేనే ఇంకా వైసీపీ వాళ్ళు రంగంలో దిగి దీని మీద వ్యతిరేకమైన ట్రోలింగ్ కూడా మొదలుపెట్టారు. సో ఈ కాంటెక్స్ట్లో అసలు ఈ ట్రైలర్ ఎలా ఉంది, దీంట్లో ఏ ఆస్పెక్ట్స్ హైలైట్గా ఉన్నాయి, దీన్ని బట్టి మనకు సినిమా కథ ఏ స్థాయిలో అర్థమవుతుంది, ఈ విషయాల గురించి మాట్లాడదాం. ఇది బేసిక్గా ఏంటంటే యాక్షను, ఎమోషను, డైలాగ్స్ మిక్స్ చేసిన ఒక ట్రైలర్గా చెప్పుకోవచ్చు. ఒక రకంగా మనకి సినిమా కథ అంతా కూడా ఈ ట్రైలర్లోనే ఆల్మోస్ట్ అర్థమైపోతుంది, థీమ్ అంతా కూడా. సో బేసిక్గా ఏంటంటే ఇది దేశభక్తిని కేంద్రంగా చేసుకున్న సినిమాగా మనకు తెలుస్తుంది. దేశభక్తి అంటే దేశాన్ని ఆక్యుపై చేసుకోవడానికి కొన్ని దుష్టశక్తులు పన్నాగం పన్నడం, అందులో ఒక మాంత్రికుడు దాంట్లో ఉండడం. సో దా మాంత్రికుణ్ణి ఎదుర్కోవడానికి తా అంతే అంతకంటే ఎక్కువ శక్తులు ఉన్న ఈ అఖండ అంటే ఒక అఖండ బాలకృష్ణ క్యారెక్టరు తను రంగంలో దిగడం. సో తను ఇటు సైనికుల్ని అటు మాంత్రికుల్ని అందరినీ కూడా తను ఎలా ఎదుర్కొన్నాడు, ఈ క్రమంలో తన కుటుంబం కుటుంబంలో జరిగే సంఘటనలు ఏంటి, సో వాటి కుటుంబానికి కలిగే ఆపద ఏంటి, దాన్ని కూడా ఈయన ఎట్లా ఎదుర్కొన్నాడు, అంటే ఫ్యామిలీ అండ్ కంట్రీ ఈ రెండింటిని ఎలా డీల్ చేశాడు అనేది ప్రధానంగా మనకి ఈ సినిమాలో కనిపిస్తూ ఉంది, ఈ ట్రైలర్లో కనిపిస్తుంది. దీని ఇది ఓపెనింగ్ డైలాగే, కష్టం వస్తే దేవుడు వస్తాడు అని అని నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని కానీ మనం ఆ జనాన్ని నమ్మిస్తే ఈ దేశ పునాదులు కదిలిపోతాయి అనేది ప్రధానంగా విలన్ డైలాగు. అంటే ఒక సమస్య మనం కష్టాలను క్రియేట్ చేద్దాం, కష్టాలను క్రియేట్ చేసినా దేవుడు రాడు అని తెలిసిపోతే ఇంక వాళ్ళు నిస్సహాయులు అయిపోతారు. ఆ నిస్సహాయత్వం ఉన్నప్పుడు పునాదులను కదిలించవచ్చు అన్న ఒక థీమ్ కనబడుతుంది. సో కష్టం వస్తే దేవుడు వస్తాడు అంటే దేవుడి రూపం ఈయన రూపంలో వస్తాడు అనేది మనకిప్పుడు ప్రూవ్ అవుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. అట్లాగే బాలకృష్ణ కూడా డైలాగ్స్ కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. దేశం జోలికి వస్తే మీరు దండిస్తారు, దైవం జోలికి వస్తే మేము ఖండిస్తాం. దాన్ని ఖండిస్తామంటే అర్థమైందంటే మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్ అనేది కూడా అన్నాడు. అంటే మేము అటాక్ చేస్తాను నేను అని. అంటే దేశం జోలికి వస్తే మీరు దండించడం కాకుండా దైవం జోలికి వస్తే నా అంటే దైవం అనేది నా స్పీరు, నా స్పీర్లోకి వస్తే చేస్తాను. అట్లాగే దేశాన్ని కూడా కాపాడే బాధ్యత నాదని చెప్పినట్టుగా ఉంది. అట్లాగే ఈయన మతాన్ని గురించి కూడా ఒక రకంగా పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తున్న సనాతన ధర్మాన్ని ఇది చేస్తున్నాడు. అంటే ఇవాళ అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీతో కలిసి డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి బీజేపీ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొస్తుంది కాబట్టి ఈ మా ఈ మధ్యకాలంలో సినిమాల్లో కూడా సనాతన ధర్మం కాన్సెప్ట్ పెరిగింది. నిజానికి సనాతన ధర్మం ఏంటో ఎవడికి నాకు తెలిసి ఎవడికి తెలియదు. ప్రతి ఒక్కడు సనాతన ధర్మం అంటున్నాడు కానీ ఆ ధర్మంలో ఏమేమి ఉంటాయి, లైఫ్ స్టైల్ ఏంటి, అది ఎందుకు మామూలు మనుషులకి ఎందుకు సనాతన ధర్మం అవసరమో ఎవడు చెప్పడు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని మాత్రం అంటుంటారు. సనాతన ధర్మం అంటే కుల ధర్మమే అని ఇటు తమిళ వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. అట్లాగే దళితులు కూడా సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే సనాతన ధర్మం అనగానే పాతకాలపు సోషల్ స్ట్రక్చర్, సామాజిక నిర్మాణం ఉంటుంది. సామాజిక నిర్మాణంలో మనకి నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉంటుంది. కింది స్థాయిలో అంటరాని వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి సమాజం మాకు వద్దనేది వీళ్ళు రిజెక్ట్ చేస్తారు. కానీ దాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు దాన్ని ఎందుకు చేస్తున్నాం అనేది చెప్పరు. దీంట్లో కూడా అదే ఉంది. ప్రతి ఇదేదో నాకైతే ఇది పనికిమాలిన డైలాగ్ లాగా అనిపించింది. ప్రతి దేశంలో ఒక మతం ఉంటుంది, మా దేశంలో అతను ధర్మం ఉంటుంది. ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే కుల ధర్మం అనేది ఆల్రెడీ చాలామంది నిరూపించారు. ఈ దేశంలో ధర్మం అంటే ఇంక వేరే ధర్మం లేదు, వర్ణ వ్యవస్థనే ధర్మం అంటారు, అంతకంటే ఇంకేం ధర్మం లేదు. సో ఇతను ఏమంటున్నాడు, సనాతన ధర్మం అంటున్నాడు. సనాతన ధర్మం ఏందో బాలకృష్ణ దీంట్లో చెప్పలేదు, సినిమాలో కూడా నాకు తెలిసి చెప్పరు, ఎందుకంటే వీళ్ళకి కూడా తెలియదు సనాతన ధర్మం ఏంటని. సో సనాతన ధర్మం సనాతన ధర్మం అంటుంటారు. సో అలాగా ఒక డైలాగ్ ఉంది. అంటే ఓవరాల్గా ఇక్కడ ఈ ట్రైలర్లో ప్రాబ్లం ఏంటంటే దేశభక్తే ఈ ట్రైలర్లో ప్రాబ్లం. దేశభక్తి అనేది అరిగి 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 అరిగిపోయింది. ప్రతి ఒక్కడు దేశభక్తిని వాడుకోవడం వాడుకోవడమే కమర్షియల్గా. సో దేశభక్తి అనేది అరిగిపోయింది. అరిగిపోయిన దాన్ని బాలకృష్ణ మళ్ళీ తీసుకొని చేయడం అనేది కొత్తదనం ఏమీ లేదు. దానికంటే ఎమోషనల్ సీన్లు వచ్చినప్పుడే బాగుంది ట్రైలర్లో. దేశం అనేసరికి ఏమి ఎఫెక్ట్ లేదు. దేశభక్తి అనే దానికి పెద్ద కరెన్సీ అంటాం కదా, అటువంటి కరెన్సీ ఇవాళ లేదు. అంటే ఈ మధ్య పాకిస్తాన్తో జరిగిన దానికి సంబంధించి దేశభక్తి అక్కడ కూడా చాలామంది మన యుద్ధాన్ని ట్రంప్ ఆపాడనేసరికి అక్కడ పోయింది. ఇంకా దేశభక్తి ఏముంటుంది, ఎవడో వచ్చి ఆపితే ఆగింది యుద్ధం అనేసరికి. ఎందుకంటే మోడీ కానీ బీజేపీ వాళ్ళు కానీ ట్రంప్ని ఇప్పటివరకు ఖండించలేదు. నువ్వేంట్రా చెప్పేది, నువ్వు ఆపడానికి మా యుద్ధాన్ని మేము ఆపామని చెప్పాలి కదా, ఇప్పటివరకు చెప్పలేదంటే అర్థమైంది. సో ఇదంతా ఏంటంటే రాజకీయాల కోసం దేశభక్తినైనా మతాన్నైనా వాడుకోవడం అనేది బీజేపీ చేస్తుంది, కాంగ్రెస్ చేస్తుంది, అన్ని పార్టీ పొలిటికల్ పార్టీలు ఏది ఉపయోగపడితే వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఆ కాంటెక్స్లో వచ్చింది తప్ప దాన్ని అరిగిపోయిన దాన్ని ప్రతి సినిమాలో అదే వాడేసిన దాన్ని బాలకృష్ణ కూడా ఆ డైలాగులు చెప్తుంటే ఎఫెక్టివ్గా లేదు. ఆయన పర్సనల్ డైలాగులు చెప్పినప్పుడే ఎఫెక్ట్ ఉంటుంది ఎప్పుడైనా. ఆయన దేశభక్తి గురించి చెప్పేవి ఎఫెక్టివ్గా అయితే ట్రైలర్లో లేదు. అయితే దీంట్లో బాగున్నది వచ్చి విజువల్స్ చాలా బాగున్నాయి. విజువల్స్ కానీ వాటిని తీసింది కానీ చాలా బాగుంది. బాలకృష్ణ పెర్ఫార్మెన్స్ కూడా కన్విన్సింగ్గా ఉంది.
అంటే మామూలుగా అయితే ఆయన చాలాసార్లు కామెడీ అయిపోతుంది, కానీ దీంట్లో ఆ కన్విక్షన్ కనబడుతుంది బాలకృష్ణలో. ఓన్లీ దేశభక్తి గురించి చెప్పినప్పుడే అది బోలుగా అనిపిస్తుంది తప్ప అదర్వైజ్ ఆయన పర్ఫార్మెన్స్ కానీ కన్విక్షన్ కన్విక్షన్ కనబడుతుంది. అట్లా బోయపాటి విజువలైజేషన్ చాలా బాగుంది, లొకేషన్స్ చాలా బాగున్నాయి. ముఖ్యంగా మహాకుంభమేళ రియల్గానే వీళ్ళు వెళ్ళి షూట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా బిగ్ స్క్రీన్ మీద వండర్ఫుల్గా ఉంటుంది ఆ విజువల్స్ అంతా. సో అంటే ఆ బ్యాక్డ్రాప్ను కూడా తీసుకొని కథలోకి మెర్జ్ చేయడం అనేది కొత్తగా అనిపిస్తుంది ఖచ్చితంగా. ఆ మేరకి విజువల్గా మనకి ఒక స్ట్రైకింగ్ విజువల్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అట్లాగే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా వచ్చింది. ఆ ఎఫెక్ట్, ఎమోషనల్ ఎఫెక్ట్ కానీ, ఒక మిస్టరీ కానీ, డ్రామా కానీ మ్యూజిక్లో తీసుకురాగలిగాడు. ముఖ్యంగా వోకల్స్ని యూజ్ చేయడం చాలా బాగా యూజ్ చేశాడు అనమాట. సో ఆ రకంగా ఓవరాల్గా ట్రైలర్ అనేవన్గా ఉంది. అంటే డైరెక్షన్ పరంగా బాగుంది, పెర్ఫార్మెన్స్ బాగుంది, విజువల్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది. నాకు వచ్చి నాకు దేశభక్తితో నాకేం వ్యతిరేకం లేదు, దేశ దేశభక్తి ఉండొచ్చు, అది తప్పని కాదు. కానీ అరిగిపోయింది సినిమాల్లో, అరిగిపోయింది. ఇప్పుడు మనకి ఎట్లాగైతే రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని అరిగిపోయినాక మళ్ళీ అరిగి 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 తీస్తారో, అలాగే దేశభక్తి మీద కూడా ప్రతి ఒక్కరు దేశభక్తి దేశభక్తి అని తీయడం వల్ల పెద్ద ఉపయోగం లేదు. సో అంటే కొత్తదనం అనిపించదు, అది పరమ రొటీన్గా ఉంటుంది. ఇంకా అవతల విలన్లంతా కూడా క్యారికేచర్ లాగా చూపించడం జరుగుతుంది, దాంట్లో ఏమీ రక్తమాంసాలు ఉన్న విలన్ క్యారెక్టర్ ఉండదు, దానివల్ల ఎఫెక్టివ్ రాదు. హీరోకి ఎప్పుడు ఎఫెక్టివ్ రావాలి, విలన్లో కూడా ఒక డైమెన్షన్స్ ఉండాలి. మనకి రావణాసురుడు, దుర్యోధనుడు ఎందుకు నిలిచిపోయిన క్యారెక్టర్లు అంటే ఆ క్యారెక్టర్లలో డైమెన్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ యాంగిల్స్ ఉన్నాయి. వాడు బ్యాడ్ అంటే బ్యాడే కాదు, దుర్యోధనుడు ఉన్నాడు, అతను ఫ్రెండ్కి ప్రాణం ఇచ్చే క్యారెక్టర్ ఉంది అతనికి. సో అందువల్ల అట్లాగే తాను ధర్మయుద్ధం చేసే క్యారెక్టర్ ఉంది. అట్లాంటి లక్షణాలు దుర్యోధనుడికి ఉన్నాయి. రావణాసురుడికి అంత, అతను మహాభక్తుడు, అతను శివభక్తుడు అతను రావణాసురుడు. అట్లా అంటే కొన్ని ఉదాత్తత అంటారు దాన్ని, అంటే మల్టీ డైమెన్షనల్ క్యారెక్టరైజేషన్ అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి మనకి దేశద్రోహి అంతే వాడు, మరి వాళ్ళ దేశం కోసం వాళ్ళ దేశ పాయింట్ ఆఫ్ వ్యూలో అతను కూడా దేశభక్తుడే కదా వాళ్ళ దేశానికి పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు. సో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి దేశభక్తి సినిమాల్లో. అందువల్ల అది రొటీన్గాను పరమ నాసిరకంగాను ఉన్నాయి ఆ డైలాగ్స్ అంతా. అదర్వైజ్ ఒక సినిమా పరంగా ట్రైలర్గా మనం చూసుకుంటే మాత్రం చాలా బాగా వచ్చింది. బాలకృష్ణ కూడా చాలా బాగున్నాడు. ముఖ్యంగా యంగ్ గెటప్స్లో అంత బాగాలేదు బాలకృష్ణ.